హలో అండి, హాయ్. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను ఇంటికి అవసరం ఉన్న సరుకులు అయితే తీసుకొచ్చానండి కిరాణా షాప్ నుండి అయితే. నా కొన్ని అంటే లాస్ట్ లాస్ట్ సెప్టెంబర్లో అయితే తీసుకొచ్చుకున్నాను. కొన్ని వస్తువులు అయితే అయిపోయాయి. నేను ఫోర్ మంత్స్కి త్రీ మంత్స్కి అట్లా ఒకసారి అయితే నాకు ఇంటికి అవసరమైన సరుకులు తీసుకొచ్చుకుంటాను ఉంటాను. ఒకేసారి తెచ్చుకుంటూ ఉంటాను. డైలీ డైలీ షాప్కి వెళ్ళి అయితే తీసుకొచ్చుకోను కదండి. అందుకనైతే పాప ఉంది, మళ్ళీ చిన్న పాప ఉంది కదా అనేసి ఒకేసారి తెచ్చుకుంటూ ఉంటాను. ఈ ఈ మధ్య కాలంలో దాదాపు ఇలే ఇలాగే ఉన్నారండి. ఒకప్పుడు ఈరోజు కొన్ని తెచ్చుకుంటే రేపు కొన్ని, ఈరోజు మళ్ళీ అంటే ఆ రోజుకి ఆ రోజు మాత్రమే అలా పరిస్థితులుగా పరిస్థితులు కూడా అలాగా ఉండేవండి. ఇప్పుడు చాలా మారిపోయాయి. ఒకేసారి అన్నీ తీసుకొచ్చుకుంటూ ఉన్నాము. నేనైతే కిరాణా షాప్ నుండే సామాన్ తీసుకొచ్చుకుంటూ ఉంటానండి. మా పాప ఇక్కడ హెల్ప్ చేసి హెల్ప్ చేస్తుంది. మమ్మీ నేను ప్రతిదీ తీసిస్తూ ఉంటాను, నువ్వు వీడియో చేయని తనే నాకు చెప్పిందండి. మమ్మీ వీడియో తీయు, యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం మమ్మీ అని అంటే సరే కదా, ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే వీడియో తీస్తున్నానండి. ఆల్రెడీ నేను వాయిస్ ఇచ్చాను, బట్ వినబడట్లేదు చాలా. నాకు దగ్గర మైక్ లేదు కదండి. మైక్ లేకపోవడం సరికి వాయిస్ చాలా చిన్నగా వస్తుందని మళ్ళీ వాయిస్ రికార్డ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. నేను ఏమేమి తీసుకున్నాను, నాకు ఎంత బిల్ అయింది అనేది నేను చెప్తానండి. నాకు ఆఫర్లో ఏమేమి వచ్చాయి అంటే ఒక ఐటెం కొంటే ఇంకొక దాని మీద ఏమొచ్చింది, దాని మీద ఏమొచ్చింది అనేది కూడా నేను క్లియర్గా మీకు చెప్తూ ఉంటాను. నాకైతే స్టార్ట్ అంటే బిల్ ఎంత అయింది అనేది ముందుగా చెప్పేస్తూ ఉంటానండి. నాకు బిల్ అయితే వచ్చేసి ఆరు వేల రెండు వందల డెబ్బై రూపాయలు అయితే అయ్యింది. ఇది ఫోర్ మంత్స్ అండి. నాకు ఫోర్ మంత్స్ అయితే ఈజీగా సరిపోతుంది. మళ్ళీ ఫైవ్ మంత్స్ కూడా అవుతుంది. కొన్ని కొన్ని ఫైవ్ మంత్స్ వరకు కూడా వస్తాయండి. మేము త్రీ మెంబర్స్, పాప, నేను, మా ఆయన కదండి. ఫైవ్ మంత్స్ కూడా వస్తుంది. బట్ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే అయిపోతూ ఉంటాయి, కొన్ని ఐటమ్స్ అయితే మిగిలిపోతూ ఉంటాయి. పెద్ద ఫ్యామిలీ అయితే ఏం సరిపోతుందో సరిపోతుందో నాకు తెలియదు. నాకైతే చాలా ఈజీగా అయితే సరిపోతూ ఉంటుందండి. నేనేం తీసుకున్నానంటే బిస్కెట్స్ తీసుకున్నాను. ఇంకా డైలీ డైలీ ఇంకా పిల్లల పాప కోసం అయితే వేరే కూడా బిస్కెట్స్ తీసుకుంటూ ఉంటాను ఇక్కడ లోకల్లో కూడా. నేను ఇది ఈ సామాన్ ఎక్కడ తీసుకొచ్చిన అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి ఇంటి దగ్గర నుండి అయితే తీసుకొచ్చానండి. మేము ఉండేది adilabad కదండి, అమ్మ వాళ్ళది వచ్చేసి గుడిహత్నూర్ అండి. అక్కడికైతే వెళ్ళి ఈ సామాన్ అయితే తీసుకురావడం జరిగింది. నేను ప్రతిసారి నా మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా, చిన్నది కానీ పెద్దది కానివ్వండి, ఎటువంటి ఫంక్షన్ ఉన్నా కూడా నేను అక్కడికి వెళ్ళి మాత్రమే సామాన్ తీసుకొస్తూ ఉంటాను. ఎప్పుడన్నా ఇంట్లో ఏదన్నా అర్జెంటుగా లేదంటే మాత్రమే సూపర్ మార్కెట్కి వెళ్ళి మాకు ఇది పద్మావతి సూపర్ మార్కెట్ దగ్గరనే అండి, చాలా దగ్గర, అక్కడికన్నా వెళ్తూ ఉంటాను. ఇప్పుడు కొత్తగా అయింది కదండి నేషనల్ మార్ట్, అక్కడికన్నా వెళ్ళి తీసుకొస్తూ ఉంటాను. అంటే ఒక చిన్న చిన్న ఐటమ్సే తెచ్చుకుంటాను. బట్ ఇట్లా మంత్ మంత్ మొత్తం సరిపోయే వస్తువులు అయితే తీసుకొచ్చుకోను. నేను షాప్ నుండే తెచ్చుకుంటూ ఉంటాను. అమ్మ కూడా మా అమ్మ కూడా ఎప్పుడు అక్కడే తీసుకుంటూ ఉంటుంది. అమ్మ ద్వారా నాకు ఎల్ అంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండడానికి వెళ్తాను కానీ అప్పుడు ఒక్కోసారి తెచ్చుకో తెచ్చేసుకుంటూ ఉంటాను. అక్కడే అలవాటు మాకు. నేను ఏమేమి తీసుకున్నానంటే షాంపూలు తీసుకున్నాను, బిస్కెట్స్ తీసుకున్నాను, మిల్ మేకర్ బాక్సెస్ అయితే పెద్ద పెద్ద తీసుకున్నాను, కోల్గేట్ యాక్టివ్ సాల్ట్ ఈసారి రెండే తీసుకొచ్చానండి. పోయినసారి ఒక సిక్స్ తీసుకున్నాను, అందులో ఇంకా రెండు ఉన్నాయి, సరిపోతాయిలే అనేసి. చిన్న చిన్నవి తీసుకోకండి. నేను చెప్పేది ఏంటంటే చిన్న పిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళైతే, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు అసలు చిన్న చిన్న పేస్టులు కోల్గేట్లు అయితే ప్రిఫర్ చేయకండి. ఎందుకంటే మా పాపనైతే చిన్నగా ఉంటే ఆమె చేతిలో ఈజీగా పట్టే పట్టేసేది, మొత్తం వేస్ట్ చేసేసేది. ఆమె గోడ అంటే ఇట్లా గోడకు పూసేసేది, మా మళ్ళీ మళ్ళీ పెట్టుకు పెట్టుకొని తోమేసేదండి, వేస్ట్ అవుతుంది. అదే ఇలాంటి పెద్దవి తీసుకున్నాం అనుకో, ఒక్కటి ఎందుకని పెద్దది తీసుకోండి, వాళ్ళ చేతిలో పడది, వేస్ట్ అవ్వదని. అందుకనైతే నేను చూద్దాం ఒకసారి పెద్దది తీసుకుందామని నేను పోయినసారి పెద్దది తీసుకుంటే మా పాపకు ఆమె చేతిలో పట్టడానికి కూడా రావ రా రాలేక ఆమె దాన్ని వేస్ట్ అయితే చేయలేదు. అలా మనకు కలిసి వస్తుందండి. మళ్ళీ వచ్చేసి దేవుని ఆయిల్ తీసుకున్నాను. దేవుని ఆయిల్ మీద నాకు రెండు దూప్స్, అంటే ఇంటికి వచ్చాక వీడియో తీస్తున్నప్పుడు చూసానండి నేను. దేవుని ఆయిల్ మీద రెండు ధూప్ స్టిక్స్ అయితే ఫ్రీగా వచ్చాయి, దానిపైన రాసింది. ఫైవ్ విమ్ బార్స్ అయితే తీసుకున్నాను. పాప కోసం తెలుసున్న తీసుకున్నాను. నేనైతే పారాషూట్ వాడతాను కాబట్టి పారాషూట్ తీసేసుకున్నాను. అక్కడ ఎందుకు నాకు తక్కువ రేట్ అనిపిస్తుంటుందండి. ఇక్కడ ఒక క్యారీ బ్యాగ్ వస్తుంది, మనం సూపర్ మార్కెట్లో తీసుకుంటే ఒక క్యారీ బ్యాగ్ వస్తుంది. అదే అక్కడైతే ఒక రెండు సంచులు వస్తాయండి, పెద్ద పెద్ద సంచులు రెండు వస్తాయి. అబ్బా ఇన్ని ఇన్ని డబ్బులకి ఇంత సామాన్ వచ్చిందని అనిపిస్తుంది నాకెందుకో షాప్లో తీసుకుంటూ ఉంటే. అంటే మీ అను నా నా అనుభవం నేను చెప్తున్నాను, మీకు మీ అనుభవం ఏంటో నాకు చెప్పండి. నేను తీసుకున్న టబ్ ఉంది కదండి, పక్కకు టబ్బు నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. ఆ టబ్ వచ్చేసి మా పాప చూపిస్తుందని చూడండి, దూప్స్ వచ్చాయని. ఆ దూప్స్ దీని మీదనే వచ్చాయి. ఈ టబ్ వచ్చేసింది, ఆ టబ్ వచ్చేసి అయితే నాకు త్రిబుల్ ఎక్స్ మీద అయితే ఫ్రీ వచ్చిందని. నేను ఎట్లా చేస్తానంటే ఏ ఏ ఐటమ్ మీద ఏ ఫ్రీ ఫ్రీ ఉంది, ఏదైనా ఐటమ్ ఫ్రీ ఉందా అని పెద్ద ఐటమ్ అయితే ఏది ఉంటుందో ఆ ఐటమ్కి వచ్చిన దాన్ని నేను తీసుకుంటాను. నార్మల్గా అయితే నేను గడి వాడతాను, టబ్బు పెద్దగా ఉంది కదా అనేది త్రిబుల్ ఎక్స్ తీసుకున్నానండి. మళ్ళీ వచ్చేసి ఒక వన్ కేజీ టీ పొడి తీసుకున్నాను. నాకు ఈ టీ పొడి అయితే వన్ ఇయర్ అవుతుంది, ఎందుకంటే మేము ఎక్కువ టీ కాఫీలు ఎక్కువ తాగమండి, చాలా తక్కువ. ఒక టూ కేజీస్ అయితే పప్పు తీసుకున్నాను, పెసరపప్పు టూ కేజీస్, ఒక వన్ కేజీ మినపప్పు అయితే తీసుకున్నాను.